అందరికీ నమస్కారం. పూర్వకాలంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పళానికి కొద్ది దూరంలో వల్లీపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నటరాజన్ అనే వ్యక్తి ఉండేవాడు. అతడు బట్టలు నేసే పనిలో ఎంతో ప్రావీణ్యత సంపాదించాడు. ఎంతో నిరాడంబరమైన జీవితం సాగిస్తూ తాను సంపాదించిన దాంట్లో కొంత దాన ధర్మాలకు వినియోగించేవాడు. అతడి భార్య సుమతి కూడా భర్తకు అన్ని విధాలా ఎంతో సహాయపడేది. భార్యాభర్తలిద్దరూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులై ఎల్లప్పుడూ ఆ స్వామినే కొలుస్తూ ఉండేవారు. నటరాజన్ దంపతులకు అన్నీ ఉన్నప్పటికీ సంతానం లేని కొరత బాధ పెడుతూ ఉండేది. సంతానం కోసం వారెన్నో వ్రతాలు చేశారు, నోములు చేశారు. అయినా ఫలితం లేకపోయింది. వివాహం జరిగి 12 సంవత్సరాలైనా సంతానం కలగపోవటం వారినెప్పుడూ బాధిస్తూ ఉండేది. ప్రతిరోజు వారి ఇలవెల్పు శ్రీ కుమారస్వామిని తమకు సంతానం ప్రసాదించవలసిందిగా ప్రార్థించేవారు. తమ తోటి వారందరూ చక్కటి పిల్లా పాపలతో ఆడుకుంటూ ఉంటే తమకు మాత్రం పిల్లలు లేరని బాధపడేవారు. ఏ జన్మలో చేసిన పాపం వలనో కలగటం లేదని తలిచేవారు. ఆ బాధ వారిని రోజు రోజుకు కృంగదీయసాగింది. అయితే ఆ దంపతులు మాత్రం కుమారస్వామిని కొలవటం మానలేదు. నిత్యం యథావిధిగా ఆ స్వామిని కొలుస్తూనే ఉన్నారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు భక్తవాత్సలుడు. తనను త్రికరణ శుద్ధిగా నమ్మి కొలిచిన వారికి కంటికి రెప్పలా కాపాడే అమృతమూర్తి. ఆ స్వామిని మనస్ఫూర్తిగా కొలిచే వారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. ఎటువంటి రుణబాధలు ఉండవు. చక్కటి సంతానం కలుగుతుంది. అకాల మృత్యుభయం ఉండదు. రోజులు గడుస్తుండగా ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు ఎంతో మహిమ కలవాడని ప్రజలు చెప్పుకున్నారు. నటరాజన్ దంపతులు ఆ సాధువుకు నమస్కరించి తమ బాధ చెప్పారు. అప్పుడు ఆ సాధువు వారితో ఇలా అన్నాడు. నాయనలారా, మీరు పూర్వజన్మలో చేసిన ఒక పాపం వలన మీకు సంతానం కలగడం ఆలస్యమైంది. వచ్చే మంగళవారం ఎంతో పుణ్యదినం, ఎంతో పవిత్రమైనది. షష్ఠి తిథి కృతికా నక్షత్రంతో కలిసి వస్తున్నది. ఎన్నో సంవత్సరాలుగా గాని ఈ విధంగా రావడం జరగదు. ఎంతో పవిత్రమైన ఆ రోజున మీరిద్దరూ పలాని పుణ్యక్షేత్రం చేరి కార్తికేయుణ్ణి దర్శించండి. ఆ స్వామి దివ్య దర్శనంతో మీ పూర్వజన్మ పాపం నశించి త్వరలోనే పండంటి కుమారుడు కలుగుతాడని చెప్పాడు. నటరాజన్ దంపతులిద్దరూ సోమవారం సాయంత్రం పళానికి ఎడ్ల బండిలో బయలుదేరారు. వీరి ఊరి నుండి పళానికి 4-5 గంటల ప్రయాణం. రాత్రికి అక్కడే ఉండి మరునాడు మంగళవారం నాడు ఆ స్వామిని దర్శించుకుందామని తలిచారు. ఇంతలో ఒక కొండ ప్రాంతం వచ్చింది. ఆ కొండ పక్కగా బండి నెమ్మదిగా వెళ్తుండగా ఒక్కసారిగా రెండు ఎడ్లు ఆగిపోయాయి. బండి ముందుకు సాగటం లేదు. బండి నడిపేవారికి ఎంత ఎదిరించినా ఎడ్లు ఎందుకు ముందుకు సాగటం లేదో అర్థం కావడం లేదు. నటరాజన్తో కలిసి ఇద్దరు బండి దిగారు. ఎదురుగా కనబడిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. భయం కూడా కలిగింది. ఎదురుగా రెండు సర్పాలు పడగెత్తి నృత్యం చేస్తున్నాయి. వాటిని చూసిన ఎద్దులు బెదిరి ముందుకు సాగటం లేదు. బండివాడు ఏదో చప్పుడు చేయబోతుంటే నటరాజన్ వద్దని వారించాడు. ఆ సర్పాలకు నమస్కరించి తమకు దారి ఇవ్వమని అడిగాడు. కానీ అవి ఏమాత్రం కదలలేదు. అక్కడే నృత్యం ఆడసాగాయి. అలా దాదాపు అరగంట గడిచింది. ఇంతలో వారి దారిలోనే కొంచెం ముందున పక్కన కొండపై నుంచి పెద్ద బండరాయి అత్యంత వేగంగా దొర్లుతూ ఎదురుగా రోడ్డుపై పడి ముక్కలైంది. ముక్కలన్నీ అటు ఇటు చెల్లా చెదురుగా పడ్డాయి. ఇది జరిగిన కాసేపటికి ఆ సర్పాలు రెండు పక్కనే ఉన్న పొదల్లోకి జరజర పాకుతూ వెళ్ళిపోయాయి. నటరాజన్కు జరిగినది అర్థమైంది. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడే తమను రక్షించడానికి ఈ విధంగా వచ్చాడు. లేకపోతే ముందుకు సాగి ఆ బండరాయి తమ బండిపై పడి తామందరూ మరణించి ఉండేవారు. ఆ కార్తికేయుడు తమను రక్షించడానికే ముందుకు వెళ్లకుండా సర్పరూపంలో వచ్చాడని గ్రహించాడు. తనను రక్షించినందుకు ఆ స్వామిని ఎన్నో విధాలా స్తుతించాడు. ప్రయాణం ముందుకు సాగించి రాత్రికి పలాని క్షేత్రం చేరాడు. ఉదయాన్నే ఆ క్షేత్రంలో కొలువున్న బాలసుబ్రహ్మణ్యేశ్వరుని దర్శించాడు. అటు తరువాత సాయంకాలం తిరిగి బయలుదేరి వారి గ్రామానికి చేరుకున్నారు. ఆ స్వామి అనుగ్రహంతో కొద్ది కాలంలోనే వారికి చక్కటి పుత్రుడు జన్మించాడు. సుబ్రహ్మణ్య ప్రసాదితుడు కాబట్టి అతడికి బాలసుబ్రహ్మణ్యం అని పేరు పెట్టారు. పుత్రునితో కలిసి నటరాజన్ దంపతులు ఆ స్వామిని సేవిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. మరొక కథలో తమిళనాడులోని శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రంలో తిరుత్తాని ఎంతో ప్రసిద్ధమైన క్షేత్రం. ఇక్కడ వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎంతో మహత్యం కలవానిగా ఆరాధింపబడుతున్నాడు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరునికి కార్తికేయుడు, స్వామినాథన్, వేలాయుధం, కుమారస్వామి, షణ్ముఖుడు అనే పేర్లు కూడా ప్రసిద్ధి. స్వామివారి వాహనం నెమలి. స్వామివారి జెండాపై కోడి ఉంటుంది. కోడి జ్ఞానానికి ప్రతీక. సర్పం స్వామివారికి సంకేతంగా భావిస్తారు. పూర్వకాలంలో తిరుత్తాని సమీపంలో పుత్తూరులో చిన్న శెట్టి అనే వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు వెండి బంగారు వ్యాపారాలతో పాటు బట్టల వ్యాపారం కూడా చేసి ఎంతో ధనం సంపాదించాడు. కానీ విపరీతమైన లోభత్వంతో ఉండేవాడు. ఎంత పేదవాడికి ఏమాత్రమైనా దానం చేసి ఎరుగడు. అతడికి చాలా కాలం సంతానం కలగలేదు. ఒకనాడు తనకు సంతానం కలిగితే ఒక అడుగు ఎత్తైన వెండి సర్పపు రూపం తిరుత్తాని స్వామివారికి కానుకగా సమర్పించుకుంటానని మొక్కుకున్నాడు. కార్తికేయుని అనుగ్రహంతో భార్య చిత్రవతి త్వరలోనే గర్భం దాల్చి పండంటి కుమారుని కన్నది. అనాతి కాలంలోనే ఆ స్వామి అనుగ్రహంతో చిన్నశెట్టి వ్యాపారం కూడా అభివృద్ధి చెందింది. చిన్నశెట్టి వ్యాపార పనులలో పడి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇచ్చిన మాట మర్చిపోయాడు. ఒకనాడు చిన్నశెట్టి కుమారునికి ఎంతో తీవ్రమైన జబ్బు చేసింది. ఎన్ని మందులు చేసినా నయం కాలేదు. అప్పుడు చిన్నశెట్టికి తాను కార్తికేయునికి ఇచ్చిన మాట గుర్తుకు వచ్చింది. స్వామి, నా పిల్లవానికి ఈ జబ్బు నుంచి కాపాడు. పూర్తి ఆరోగ్యం ప్రసాదించు. నీకు అడుగు ఎత్తుగల సర్పాలు రెండింటిని సమర్పిస్తాను అని మనసులో మొక్కుకున్నాడు. పిల్లవాడు అనారోగ్యం నెమ్మదిగా తగ్గి కొద్ది రోజుల్లోనే పూర్తిగా ఆరోగ్యవంతుడైనాడు. ఇంతలో దసరా, దీపావళి పండుగలు వచ్చాయి. చిన్న శెట్టి వ్యాపారాలన్నింటికీ ఇది చాలా రద్దీ సమయం కావటంతో ఒక్క క్షణం కూడా తీరిక లేకపోయింది. షణ్ముఖునికి ఇచ్చిన మాట మరలా మర్చిపోయాడు. మధ్యలో ఒకసారి గుర్తుకు వచ్చినా ఈ పండుగలు అయిన తర్వాత వెళ్ళి వచ్చు లెమ్మని అనుకున్నాడు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆగ్రహం వచ్చింది. మానవ నైజం ఇంతే కదా అనుకున్నాడు. తన శక్తి చూపాలని తలిచాడు. అప్పుడు గాని చిన్నశెట్టికి బుద్ధి రాదని తలిచాడు. ఆ మరునాటి రాత్రి సుబ్బుశెట్టి ఒకసారి గట్టిగా అరుస్తూ మధ్యరాత్రిలో లేచాడు. తన మంచం చుట్టూ పెద్ద సర్పాలు తిరుగుతున్నట్టు కల వచ్చింది. ఆ కలతో ఎంతో భయపడి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి మంచం మీద కూర్చున్నాడు. చిన్నశెట్టికి నిజంగానే భయంకరంగా పడగ విప్పి ఆడుతున్న సర్పాలు నేలపై కనబడ్డాయి. చిన్నశెట్టి పై ప్రాణాలు పైనే పోయాయి. ఒక్కసారిగా ఇన్ని సర్పాలు ఎక్కడి నుండి వచ్చాయో భయపడుతూ భార్యను నిద్రలేపాడు. భయంతో వణికిపోతూ భార్యను తమ మంచం చుట్టూ ఉన్న పాములను చూడమన్నాడు. ఆశ్చర్యంగా భార్య చిత్రవతికి ఒక్క సర్పం కూడా కనబడలేదు. ఏమండి, మీకేదో కల వచ్చినట్లుంది. ఇక్కడ ఒక్క పాము కూడా లేదు. కళ్ళు మూసుకొని పడుకోండి అని తాను నిద్రపోయింది. కానీ చిన్నశెట్టికి ఏమాత్రం నిద్ర రావటం లేదు. కాలు కింద పెడితే కాటు వేసేలా ఉన్నాయి ఆ సర్పాలు. కాసేపటికి భార్యను మళ్ళీ నిద్రలేపాడు. చిత్రవతి విసుక్కొని మంచం దిగి విభూది తెచ్చి ఇది రాసుకొని పడుకోండి అన్నది. విభూది రాసుకోగానే నిద్ర పట్టడం లేదు. కళ్ళు తెరిచి చూస్తే మళ్ళీ బుసకొడుతూ దాదాపు 10 పాములు కనపడ్డాయి. అప్పుడు చిన్నశెట్టికి తాను షణ్ముఖునికి ఇచ్చిన మాట గుర్తుకు వచ్చింది. మాట తప్పినందువలనే ఆ స్వామి ఆగ్రహానికి గురి కావటం వలన ఈ విధంగా జరిగిందని గ్రహించాడు. స్వామి కార్తికేయ, నన్ను క్షమించు తండ్రి. ఈ క్షణంలోనే నేను ఆ వెండి సర్పపు రూపములను తయారు చేయించడానికి కావలసిన ధనాన్ని తీసి పక్కన పెడతాను.
రేపే ఆ పనికి పురమాయిస్తాను. నన్ను క్షమించు అని చెంపలు వేసుకున్నాడు. కరుణామయుడైన షణ్ముఖుడు చిన్నశెట్టిని అనుగ్రహించాడు. అక్కడ సర్పాలన్నీ క్షణంలో మాయమైనాయి. చిన్నశెట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మంచం దిగి ధనాగారం వద్దకు వెళ్ళి స్వామి పనికి కావలసిన ధనం తీసి ఒక పొట్లంలో కట్టి విడిగా పెట్టాడు. మరునాడు ఉదయమే ఆ ధనాన్ని తీసుకుని మంచి వెండి సర్పపు ప్రతిమలను చేయించి ఆ వెంటనే వచ్చిన మంగళవారం నాడు తిరుత్తణి వెళ్ళి స్వామికి సమర్పించాడు. అప్పటి నుంచి చిన్నశెట్టి మంచి మనసుతో జీవిస్తూ ఎన్నో దాన ధర్మాలు చేస్తూ కాలం గడిపాడు. జీవించినంత కాలం స్వామినే సేవిస్తూ గడిపి చివరన ముక్తిని పొందాడు.